హాయ్ ఎవ్రీవన్, అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని అనుకుంటున్నానండి. టుడేస్ రెసిపీ వచ్చి పచ్చికోవా అండి. పచ్చికోవా ఎలా చేయాలో మనం ఫస్ట్ అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం నేను రెండు లీటర్ల మిల్క్ తీసుకున్నానండి. ఈ టూ లీటర్స్ మిల్క్ నుంచి మనం ఏం చేస్తామంటే ఫస్ట్ ఒక చిన్న బౌల్ తీసుకుని అందులో సైడ్ చేసి అమూల్ మిల్క్ పౌడర్ కానీ ఇంకేదైనా బ్రాండ్ అవ్వచ్చు, మీ ఇష్టం. అందులో ఆ మిల్క్ పౌడర్ ఒక two three tablespoons add చేసి లమ్స్ లేకుండా కలిపి పక్కన పెట్టుకోవాలండి. అలా పక్కన పెట్టుకొని అప్పుడు స్టవ్ ఆన్ చేసి మనం కడాయిని స్టవ్ పైన పెట్టుకొని పాలను కలుపుతా అలా కలుపుతానే ఉండాలండి స్టార్టింగ్ స్టేజ్ నుంచి. ఎందుకంటే పైన మీగడ ఏర్పడకూడదు అండ్ కింద లేయర్గా కూడా రాకూడదండి. అలా అయితేనే మనకి స్వీట్స్ చేసుకునేటప్పుడు పర్ఫెక్ట్ స్ట్రక్చర్ అనేది ఉంటుంది. అదే మనం పాలకోవా కోసం అనుకుంటే, అంటే తినే స్వీట్ కోసం అనుకుంటే కొంచెం తరకలుగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. అట్లీస్ట్ లైట్గా లైట్గా షేడ్ బ్రౌన్ షేడ్ వస్తే కింద అది టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. నేను ఇప్పుడు ఈ ఏ స్టేజ్లో ఆ మిల్క్ పౌడర్ కలిపిన పాలని యాడ్ చేస్తానో కొంచెం వీడియో అబ్జర్వ్ చేస్తూ ఉండండి. చూడండి, ఇప్పుడైతే నేను two litres milk half litre కంటే కొంచెం ఎక్కువగా ఉన్నాయండి. ఆ స్టేజ్కి వచ్చే వరకు మనం చూసుకొని పాలని యాడ్ చేసేయాలండి. పాల మిశ్రమాన్ని చూసారా, నేను ఇప్పుడు యాడ్ చేశాను. ఇలా యాడ్ చేయడం వల్ల కొంచెం తొందరగా దగ్గర పడుతుందండి. అండ్ ఈ ఈ పాలకోవాతో ఈ పచ్చికోవాతో మనం చాలా రకాల స్వీట్స్ చేసుకోవచ్చు. అంటే ఇన్స్టెంట్ పౌడర్ లేకుండా గులాబ్ జామ్ చేసుకోవచ్చు అండ్ బాదుషా చేసుకోవచ్చు. బాదుషా చేసుకున్నప్పుడు ఈ కోవాని యాడ్ చేసి చేసుకుంటే ఎంత కమ్మగా ఉంటాయంటే అండి, మనం తినేటప్పుడు అబ్బా ఎంత రుచిగా ఉన్నాయో అన్నంతగా, అంటే నోట్లో వేస్తే కరిగిపోతాయండి, అలా ఉంటాయి. చూడండి, వీడియో అబ్జర్వ్ చేయండి ఒక్కసారి. ఇలా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం స్టవ్ని ఆఫ్ చేసేసుకొని చల్లబడ్డాక ఒక ఎయిర్ టైట్ డబ్బాలో వేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చండి. ఫ్రీజర్లో పెట్టుకుంటే చాలా డేస్ వరకు ఉంటుంది. ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అయినా నచ్చినట్లయినా నేను చెప్పిన టిప్స్ ఓకే అనుకుంటే ట్రై చేయండి. అండ్ యూజ్ఫుల్ అయితే షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you, thank you all. Please subscribe.